6 నెలలకు ఒకసారి ఒక చోట మీటింగ్ పెట్టి మన మదనపల్లిని డెవలప్ చేయాలంటే మనం ఏమి చేయాలా, ఏమి చేస్తే మనకు బాగుంటుంది అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళ సజెషన్స్ తీసుకొని, అంటే no one is perfect in everything అయినా నేను కూడా అన్నింటిలో పర్ఫెక్ట్ ఏమి కాదు, వాళ్ళకు మనకంటే ఎక్సలెంట్ సజెషన్స్ ఇస్తారు వాళ్ళు. ఆ సజెషన్స్ అన్నీ మనం రెడీ చేసి తీసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ మాదిరి రెడీ చేసేసుకొని ఒక ఇక్కడ నుండి తీసుకుని పోయేసి మన మిథునన్న దగ్గర తీసుకుని అక్కడ నుండి రికమెండ్ చేపించుకొని సీఎం గారు ఆ టైంలో ఈక్వేషన్స్ అన్నీ ఫలిస్తే సీఎం గారు అప్పుడు ఉండే సీఎం గారు మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయేసి ఈ ప్రాజెక్ట్ కొన్ని అమౌంట్ ఇది చేసేసుకుని అన్నీ ఇంప్లిమెంట్ చేయడాన్ని కూడా మేము 100% ట్రై చేస్తాను. ఎందుకు వాళ్ళు ఎందుకు మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఫాలో మనం ఏం చేసాము, ఎంతవరకు ఇది ప్రోగ్రెస్ వచ్చింది, ప్రాజెక్ట్ ఎక్కడ ఫైల్ ఆగింది అని దాన్ని ఫాలోఅప్ చేసుకుంటా ఇంటలెక్చువల్స్ వ్యూస్ కూడా తీసుకుని ఖచ్చితంగా అన్ని కోణాల్లో కూడా మేము 100% చేసేదానికి ట్రై చేస్తాను. అది నా ఓన్ డెసిషన్ కాదు, ఇంటలెక్చువల్ డెసిషన్కు ప్రయారిటీ ఇస్తాను. ప్లస్ ఇంకోటి, నేను కానీ ఒక ఎమ్మెల్యే అయితే ఒక వచ్చిందిలో ఒక మంచి ఆఫీసు, ఏది కార్పొరేట్ ఆఫీస్కు తగ్గట్టు ఎమ్మెల్యే ఆఫీసు రెడీ చేస్తాను. ఒక రిటైర్డ్ పర్సన్స్, మంచి ఇంటలెక్చువల్స్ను, రిటైర్డ్ పర్సన్స్ను డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఇన్ఛార్జ్గా పెట్టినట్టు పెట్టి ఏదైనా ఒక అర్జీ తీసుకుని ప్రజలు మన దగ్గరికి వచ్చినారంటే వాళ్ళ గౌరవం ఇచ్చి వాళ్ళకి మంచి టీ కాఫీ మంచి చెడ్డ చూసి ఆ కన్సర్న్ సెక్షన్ దగ్గర ఆ ఫైల్ పోతే, వాళ్ళంతా నోట్ చేసుకుని ఏమేమి కావాలో ఏమని చెప్పి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు మానిటర్ చేసి ఆ పని అయ్యేటట్టు ఏం చేసి దాన్ని 90% పనులు అక్కడే అన్ని మైనర్ పనులు ఉంటాయి. చాలా వరకు వచ్చిండే ప్రజలు ఏం పెద్ద పెద్ద ఆశించే పెద్దగా వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. మైనర్ మైనర్ ఉంటాయి. ఏదైనా ఒక నా బండి పట్టేసినారని ఒకడు, లేకపోతే మా రేషన్ కార్డులో కొంచెం మార్పు చేయాలని ఒకడు, ఏదో చిన్న చిన్న ఉంటాయి, సచివాలయం లెవెల్లో పనులే ఉంటాయి. వాళ్ళు ముందు పెట్టేసి వాళ్ళకి మానిటర్ చేయించేసి ఫాలో అప్ చేయించేసి ఆ పనులన్నీ 100% కంప్లీటెడ్ చూస్తాము. ఒకవేళ వాళ్ళ పరిధి దాటి నా పరిధిలోకి వచ్చిందంటే నేను ఆ ఫైల్ టేకప్ చేసుకొని, ఎందుకంటే 100% లోడ్ ఒక ఎమ్మెల్యేనే తీసుకుంటే అది కాని పని. చిన్న చిన్న మైనర్ సమస్యలు కూడా ఎమ్మెల్యే లెవెల్కి రావాలంటే అది కష్టం. ఎందుకంటే మన ఎమ్మెల్యే కూడా అన్నీ చేయలేడు. కాబట్టి నా లెవెల్లో మరి దాంట్లో ఉండే సమస్యలను నా దృష్టికి నేను తీసుకుని 90% 10% నేను అది సాల్వ్ చేస్తాను. ఒకవేళ నా పరిధి దాటి కూడా ఎక్కువ ఉంటే మన ఎంపీ గారు ఆయన చాలా వరకు నేను ఎప్పుడు ప్రజలకు ఏం చేయాలనే తహతహలాడుతున్నాడు, ఆయన దగ్గర తీసుకుని పోయేసి ఆయన్ని మానిటర్ చేసుకొని ఆయన్ని ముందు పెట్టుకొని మన సమస్యలన్నీ ఆయన దృష్టికి తీసుకుని పోయి ఏ లెవెల్లో ఉండే సమస్యలను ఆ లెవెల్లో పరిష్కరించి ప్రజలకు వచ్చిండే వాళ్ళు ఎవరు కూడా మాకు ఈ పని కాలేదు అనే మాట లేకుండా వాళ్ళకు గౌరవంగా వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళు పని చేసి పెట్టి చేయాలనేది నా కోరిక. కాబట్టి ప్రజలు కూడా దయచేసి నాకు ఈ దీంట్లో నాకు సహకారం అందిస్తే ఖచ్చితంగా నేను ఏమేమి అనుకున్నానో, ఏమేమి చేయాలనుకున్నానో ఖచ్చితంగా చేసి చూపిస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇస్తాను. వాళ్ళు చాలా వరకు అందిస్తూ చాలా వరకు మంచిది చేస్తున్నాడు. ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా అందరికీ ఉంది. ఆ ఎఫెక్ట్ మాకు ఇప్పుడు విలేజెస్లో పోతే కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ మనకు హారతులు ఇది చేస్తూ ఉన్నారు. చాలామంది సంతోషంగా ఉన్నారు. చాలామంది మీకే మేము మా సపోర్ట్ ఉంది అని చెప్పి ఏ గ్రామాలకు పోయినా ఏ దీనికి పోయినా బడుగు బలహీన వర్గాలందరూ జగన్మోహన్ రెడ్డికి తోడుగా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మా సపోర్ట్ అందిస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చినారు. ఇట్లా డిఫరెంట్ స్కీమ్స్లో ఆయన ఉండిన దానివల్ల ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో దగ్గర దగ్గర నేను నిన్న కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పోవడం జరిగింది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పోయి టోటల్ ఏమేమి రోడ్స్ శాంక్షన్ వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి అని చెప్పి చెక్ చేస్తే, దగ్గర దగ్గర ఈ 2 సంవత్సరాల్లోనే నేను చూసిన రోడ్లో ఈఏపీ గ్రాంట్ కింద 200 కోట్లు, 200 కోట్ల రూపాయలతో రోడ్స్, అప్రోచ్ రోడ్స్ వేయడం జరిగింది. వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు చాలా వరకు ఎర్త్ వర్క్ జరిగినాయి, ప్యాచెస్ జరుగుతూ ఉంది, చాలా వరకు కంకర స్టేజ్లో ఉంది. ఇంకా ఒక నెలలో పూర్తిగా అది కంప్లీట్ చేసే అవకాశం కూడా ఉంది. ఇదే కాకుండా డిఫరెంట్ స్కీమ్స్లో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చిందంటే ఇంకా విలేజెస్లో కొన్ని సిమెంట్ రోడ్లు అవి కూడా చాలా వరకు చేసినారు, ఇంకా చేసేది ఉంది. నేను విలేజెస్ కూడా తిరుగుతున్నాను. అన్ని మౌలిక సదుపాయాలు నేను వచ్చిన తర్వాత, నేను పంచాయతీరాజ్ ఇంజనీర్గా ఉండిన దానివల్ల మా జనరల్ ఇంటెన్షన్ ఎట్లుంటుందంటే, ఒక ఇంజనీర్ చూపు ఎట్లుంటుందంటే, ఏది డెవలప్ చేద్దాము, ఏది ఇది లేదు అనే టైప్లోనే ఉంటుంది. కాబట్టి నాకు ఒకసారి ప్రజలందరూ దయదలిచి ఒకవేళ ఎన్నికల్లో నేను గెలిచి ఇది అయినానంటే ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు విలేజెస్ కానీ, అప్రోచ్ రోడ్స్ కానీ, కల్వర్ట్స్ కానీ, వాటర్ సప్లై ఇది కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఇవన్నీ నేను ఏడాడ పెండింగ్ ఉన్నాయో చాలా వరకు జరిగినాయి. ఇంకా ఏమైనా చేయబోయేట్టు ఉంటే కూడా అవి కూడా నేను కంప్లీట్ చేస్తాను. ప్లస్ వచ్చిందను రోడ్స్ అని ఇప్పుడు మనం ఎస్పెషల్లీ మదనపల్లికి నేను చూడంగా బైపాస్ రెండు పక్కల రెండు రోడ్స్ కనెక్ట్ అయినాయి, సర్క్యులరీ కనెక్ట్ కాలేదు, రెండు పక్కల కనెక్ట్ అయ్యేది ఇంకా బ్యాలెన్స్ ఉంది. కాబట్టి నేను ఒకవేళ మనకి ఇది అన్ని దీనిగా సక్రమంగా జరిగితే దాన్ని ఫస్ట్ టార్గెట్ తీసుకుని ఈ outer ring road మాదిరి ఆ రెండు రోడ్ను కనెక్ట్ చేసేస్తే 30% to 40% traffic తగ్గుతుంది. మదనపల్లికి ఇప్పుడు ఎక్కువ ప్రాబ్లం ఉండేది వచ్చి ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్య నిర్మూలించేదానికి ఇది కానీ చేసినామంటే at a time 30% traffic తగ్గిపోతుంది. అంటే బెంగళూరు నుండి ఇది దీనికి పోవాలంటే, చిత్తూరుకు, కడపకు పోవాలంటే బస్సులు ఖచ్చితంగా టౌన్లో వచ్చి పోయే పరిస్థితే ఉంది, కానీ బయట నుండి అట్లా వెళ్ళిపోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ internal ring road కానీ రెడీ చేసేసినామంటే చాలా వరకు ట్రాఫిక్ తగ్గిపోతుంది. టౌన్లో చాలా వరకు ఈ లారీలు, ఈ సిమెంట్ లారీలు, ఈ సమస్య తీరిపోతుంది. తర్వాత water supply, summer storage tank 90% almost complete అయిపోయింది. ఇంకా జస్ట్ మైనర్ ఇది ఉన్నాయి, దాంట్లో వచ్చి నింపేసి టౌన్లో అంతా సప్లై చేయడము, ఆ ఎఫెక్ట్ ఏవి అనేది చూసుకొని ఇది చేయాలా. ఇంకా హంద్రీనీవా వెడల్పుగా, హెచ్ఎన్ఎస్ఎస్ వెడల్పు చేసే కాలువ పనులు ఉన్నాయి. ఇంజనీరింగ్ సైడ్ ఏమేమి డెవలప్మెంట్ కావాలా, ఏమి నేను యాజ్ ఇంజనీర్ నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ చేస్తాను. ప్లస్ వచ్చింది నా టార్గెట్ ఏమంటే ఒక 6 నెలలకు ఒకసారి పొలిటికల్ లీడర్స్తో పాటు, పొలిటికల్ లీడర్స్తో, అపోజిషన్ కానీ రూలింగ్ పార్టీ కానీ వాళ్ళతో పాటు ఇంకా ఇంటలెక్చువల్స్ చాలామంది ఉన్నారు మదనపల్లిలో. ఫర్ ఎగ్జాంపుల్ సేతు సార్ ఉన్నారు, అట్లా వాళ్ళు కొంచెం మంచి